Hi guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ పొట్లకాయ పెరుగు పచ్చడి తయారు చేయబోతున్నాను అనమాట. దానికోసం చిన్న చిన్నవి రెండు ముక్కలు తీసుకున్నాను పొట్లకాయ ముక్కలు. దీన్ని కొంచెం నీట్గా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పెరుగుకి ఈ ముక్కలు అయితే రెండు తీసుకున్నాను. పీల్ అంటే ఓ కాదు, ఊరినే లైట్గా ఇలా కొంచెం ఇలా అంటే ఏంటంటే ఈ వైట్గా ఉన్నదంతా పోతుంది అనమాట. తీసి చూపిస్తాను. ఈ విధంగా పీల్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఈ మధ్యలో ఇలాగ సీడ్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా ఈ విధంగా అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా ఇలా సన్నగా రౌండ్గా ముక్కలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. చేసుకుని ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. వేసుకుని దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కనుక ఉడితే కనుక ఇందులో పసిరి వాసన అంతా పోతుంది అనమాట. దీన్ని అయితే ఫస్ట్ మనం ఇప్పుడు ఉడకబెట్టుకుందాం. ఇవి ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకుందాం అనమాట. వడగట్టిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా పిండుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడగట్టుకుంటాను వీటిని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. దీన్ని మనం మిక్సీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక చిన్న కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. దీన్ని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఈ కొబ్బరి మొత్తాన్ని. తీసేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లో మనకి కారానికి సరిపడా నేనైతే ఈ హాఫ్ లీటర్ పెరుగుకిను ఒక ఏడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, దీన్ని సన్నగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకొని కొంచెం వాటర్ పోయకుండా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇంకోండి, ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేస్తాను నేను. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట, వాటర్ పోయకుండా. కావాలి అంటే కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే తినటం కష్టం కదా, అందుకోసమని నేను ఈ విధంగా అయితే పేస్ట్ చేశాను. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూను మినపగుళ్ళు లేదంటే మినపప్పు. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పోపులు వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. మనం ఇందాక పొట్లకాయ ఉడకబెట్టింది ఈ విధంగా గట్టిగా పిండుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట.
అందులోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వీటిని వేయించుకోవాలన్నమాట. ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకుని దీన్ని అన్నిటినీ కూడా మంచిగా ఎండుమిరపకాయలు కూడా కావాలంటే వేసుకోవచ్చు పోపులో, కానీ ఎండుమిరపకాయలు వేస్తే ఏమవుతుందంటే అది రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకనే నేను ఎండుమిరపకాయలు అన్నది యూజ్ చేయట్లేదు తాలింపులో. ఆప్షనల్, ఎవరికైనా కావాలంటే ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇందులో మనం పెరుగు అన్నది కలుపుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. చేసుకుని ఇది ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో కడిగి నీట్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకుని ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. నేను చిక్కటి హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీకి నేను ఒక్క స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకుని ఈ పెరుగు అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఆ పోపు దాంట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు పెరుగుంది కదా, అదంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని మొత్తం కూడా పెరుగులో కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను. అంతేను, ఇందులో వాటర్ అన్నది యాడ్ చేయకూడదు అనమాట. ఈ విధంగా చిక్కగానే ఉండాలి. నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. పైనుంచి కొంచెం కొత్తిమీరతో ఈ విధంగా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. ఇందులో క్యారెట్, ఆనియన్ అలాంటివి ఏమీ వేసుకోక్కర్లేదు. ఈ విధంగానే బాగుంటుంది అనమాట. ఆనియన్ వేస్తే దీన్ని ఫ్లేవర్ పోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. ఆనియన్ పెరుగు పచ్చడిలాగా అయిపోతుంది. సమ్మర్లో కూల్ కూల్గా తయారు చేసుకునే పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. కమ్మటి పెరుగుతో చేసుకోవాలి, ఇది పులుపు వచ్చిన పెరుగుతో చేసుకోకూడదు అనమాట. ఈ డిష్ మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you guys.